రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి ధరణి లాగిన్, డిప్యూటీ తహసీల్దార్లకు ధరణి లాగిన్ అయితే ఇస్తున్నారు. తహసీల్దార్లకు భూ సమస్యల పరిష్కారం, ఇతర బాధ్యతలు, సేవల్లో వేగం పెంచేందుకు కసరత్తు. జిల్లా కలెక్టర్ల నుంచి పలు అధికారులకు అధికారులను విభజించి తహసీల్దార్లకు అప్పగించి ప్రభుత్వం అదే అదే మార్గంలో త్వరలో మరికొన్ని సంస్కరణలు అయితే చేపట్టేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉంది. ప్రస్తుతం సాగు భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్లతో పాటు ఇతర సమస్యల పరిష్కార బాధ్యతలను తహసీల్దార్లు సంయుక్త సబ్ కలెక్టర్లకు సంబంధించి నిర్వహిస్తున్నారన్నమాట. అయితే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రిజిస్ట్రేషన్లు సేవల్లోనే వారి సమయం అయితే గడిచిపోతుంది. భూ సమస్యలు, ఇతర ప్రోటోకాల్ సేవల పరిశీలన పనులు భారంగా అయితే మారుతూ ఉన్నాయి. భూ సమస్యల పరిష్కారంలో వేగంగా వేగం తగ్గుతుంది. ఈ క్రమంలోనే మండల స్థాయిలో పనిని విభజించి సమస్యలు పరిష్కరించాలని, సులభతరం చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఇందులో భాగంగా ధరణి రిజిస్ట్రేషన్లను డిప్యూటీ తహసీల్దార్లకు అప్పగించి కార్యాలయ నిర్వహణ, సమస్యల పరిష్కారం, ఇతర అధికారిక విధులు, కార్యాలయ పర్యవేక్షణ అధికారాన్ని తహసీల్దార్లకు అప్పగించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మొదట పైలట్ ప్రాజెక్టు రెండు వేల ఇరవై నవంబర్ నుంచి తహసీల్దార్లు కార్యాలయాలు వేదికగా తహసీల్దార్ల కార్యాలయాల వేదికగా సాగు భూముల రిజిస్ట్రేషన్ ప్రభుత్వం ప్రారంభించింది. ధరణి ఆపరేటర్ మినహా కొత్త సిబ్బంది ఎవరిని కూడా కేటాయించలేదు. పైగా కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాల ఏర్పాట్లో ఉన్న వారినే పంచాయన్నమాట. అయితే దీంతో తీవ్రమైన ఇబ్బంది కొరత ఏర్పడింది. భూ సేవలే కాకుండా ధృవీకరణ పత్రాలు, ప్రకృతి విపత్తుల నిర్వహణ, విచారణలు, పంచనామాలు, ప్రభుత్వ పథకాలకు అర్హుల ఎంపిక వంటి ముప్పై ఆరు రకాల సేవలను తహసీల్దార్ కార్యాలయమే నిర్వహిస్తుంది. ఈ క్రమంలో రెవెన్యూ శాఖ కీలక సంస్కరణలకు తీసుకురావాలని భావిస్తుంది. ధరణి పోర్టల్ లాగిన్లను తహసీల్దార్లతో పాటు డిప్యూటీ తహసీల్దార్లకు కూడా పూర్తి స్థాయిలో ఇచ్చే ముందు కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు కింద నడిపించాలని పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఏది ఏమైనా వీరందరికీ అదనపు బాధ్యతలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.